మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి.
Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడి పుంజులు, కోడి పెట్టలు, చిక్స్, ఎగ్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియజేయడమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి టాప్ క్వాలిటీ రెచ్చివాటం కలిగినటువంటి కోడి పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి బ్లడ్ లైన్ అండ్ క్వాలిటీ కలిగినటువంటి కోడి పెట్టలు అంట ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఏలూరుగా చెప్పారు. ఏలూరు సిల్వారపేట అండి ఫ్రెండ్స్. పాసిబుల్ ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ కలిగినటువంటి నల్ల కక్కెర పెట్ట, పచ్చకాకి, మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి సేతువ పెట్ట, మంచి డబల్ బాడీ అండ్ రెచ్వాటం డబుల్ బాడీ కలిగినటువంటి రౌండ్ బాడీ ఉంటుందంట ఫ్రెండ్స్. కలిగినటువంటి కోడి పెట్టలు అని చెప్పి చెప్పడం జరిగింది. రసంగి పెట్ట, కొక్కెర పెట్ట, సేతువ పెట్ట, పచ్చకాకి పెట్ట, పట్టెడ, ఇలా మల్టీ కలర్లు నాలుగైదు పెట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్ బ్రదర్ దగ్గర. మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి బ్రీడ్ మెయింటైన్ చేస్తారంట ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇవైతే అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది friends. Eluru Silvarpet transport possible areas చేస్తానని చెప్పారు. వీటి యొక్క ధర మనకి ఈచ్ వన్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు friends. Each one five thousand అంట. డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉన్నాయంట. ఒక్కొక్కటి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. మీకు కనుక ఈ పెట్టలు కనుక నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe my.